BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు ఆనందం అది ఎలా లభ్యమవుతుంది అన్న అంశం గురించి మనం తెలుసుకుందాం. అన్ని ఆనందాలు ప్రకటించలేం, కొన్నిటికి అనుభూతులే చాలు. కొన్ని భావాలకు భాష ఉండదు, చిన్న స్పర్శ చాలు. పువ్వుల నవ్వులకు అర్థం అక్కర్లేదు, అందం ఆస్వాదిస్తే చాలు. మనసు దగ్గరైతే మాటలు అవసరం లేదు, మౌనమే చాలు. పలకరించే కనులకు పరిచయం అవసరం లేదు, చిన్ని నవ్వు చాలు. పండు వెన్నెల ఇచ్చే హాయికి పోలిక అక్కర్లేదు, పరవశం చాలు. ముచ్చటగా మురిసే మనసుకి మురిపాలు అవసరం లేదు, చిన్ని గుర్తింపు చాలు. అభిమానం అన్న చోట ఆహ్వానం అక్కర్లేదు, గుర్తు చేసుకుంటే చాలు. అందానికి అలంకరణలు అక్కర్లేదు, మనస్ఫూర్తిగా నవ్వితే చాలు. గోదావరి అందానికి వెన్నెలే అవసరం లేదు, బంగారు వెలుగుల ఉదయం చాలు. నీటికి జిలుగుల అందమద్దే అరుణోదయానికి ప్రతిరోజు నమస్కరిస్తూ ఆ రోజును మనం ప్రారంభిస్తే ప్రతి క్షణం కూడా అందం, ఆనందం అన్నీ కూడా మన వశమే అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి.